అసలు లోకంలో ఇంకా ఎట్లుంటాయి, ఊరికే వివాదాలు వస్తుంటాయి మనకు. ఒక గంధర్వ చరిత్ర చెప్పాడు. అంత పెద్ద విష్ణు పురాణములో మనం ఏడు వేలు పదహారు వేల శ్లోకాలలో ఎన్ని చెప్పుకోగలుగుతాం మనం ఇవాళ రేపు? ఎన్ని వీలైతే అన్ని మనం చెప్పుకుందాం. ఇద్దరు గంధర్వులు ఉన్నారు, వాళ్ళ పేర్లే చాలా విచిత్రము. హాహా హూహూ అట. ఒక ఆయన పేరు హాహా, ఒక ఆయన పేరు హూహూ అన్నాడు. ఎంత చిత్రమో చూడండి. అంటే మన పురాణాల్లో మన కావ్యాల్లో లేని విచిత్రాలు నీకు ప్రపంచంలో ఎక్కడా లేవు. అన్నీ ఇక్కడున్నవే ప్రపంచంలో ఉన్నాయి. అందుకనే భారతం రాసేటప్పుడే వ్యాసుల వారు యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్ అన్నాడు. వ్యాసులే కదా పురాణాలన్నీ రచించిన మహానుభావుడు. ఏది ఇక్కడుందో అదే నీకు ప్రపంచంలో ఎక్కడైనా కనపడుతుందిరా, ఏది ఇక్కడ లేదో అది నీకు ఇంకెక్కడా లేనట్టే పో అన్నాడు. అంత ప్రతిజ్ఞతో రాశాడు. అందుకని పురాణాల్లో ఎంత అద్భుతాలు ఉంటాయి అంత అద్భుతాలు చూడండి. ఇద్దరి పేర్లు ఏమిటంటే ఒక ఆయన హాహా, ఒక ఆయన హూహు, ఇద్దరు గంధర్వులు. హాహా హూహూశ్చైవమాద్యాహ గంధర్వాహ త్రిదివౌకసాం అన్నాడు అమరంలో. ఈ హాహా హూహూలిద్దరు గంధర్వులు. ఒకసారి ఏదో గంధర్వులంటే పాట ప్రధానంగా పాడేవాళ్ళను గంధర్వులు, అదొక జాతి, దేవతా భాగం ఒకటి అది. వాళ్ళు ఎప్పుడు పాటలు పాడుతుంటారు. ఒక ఆయన అద్భుతంగా ఈ హాహా పాడుతున్నాడు, ఒక ఆయన హూహు హాహా అనకుండా ఈయన ఏదో పాడుతున్నాడు. ఈ పాటలో ఎక్కడో స్వరం భేదం వచ్చింది. ఈ స్వరం ఇది కాదు, ఇది అది అన్నాడు ఒక ఆయన. లేదు ఇది ఇదే అన్నాడు. ఇద్దరికీ వివాదం వచ్చింది. వస్తే ఎవరిని అడగాలి? సంగీతం తెలిసిన వాడిని అడగాలి. ఇద్దరు దేవలుడు అనే ఒక ఋషి ఉన్నాడు. ఆయన పితృలోకంలో ఉంటాడు, చాలా గొప్ప ఋషి దేవలుడు. అసితో దైవల దైవలహ అన్నాడు. ఆ దేవలుడు అనేటువంటి ఋషి ఉన్నాడు. ఆ ఋషిని అడుగుదాము అని ఎవరో చెప్పారు. ఆయన అడగండి చెప్తాడు బాగా అన్నాడు. అంటే ఆయనకేం సంగీతం తెలుసు, మేం విద్వాంసులు కానీ ఈయనకేం తెలుసు అన్నాడు. ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఒకరు, మీరిద్దరు వివాదపడొద్దండి, ఈయన చాలా గొప్పవాడు, ఈయన చెప్తాడు మీకు తీర్పు చెప్తాడన్నారు. అక్కడికి పోయాక ఈయనకేం తెలుసు సంగీతం, మాకు తెలుసు కానీ అని వీళ్ళు ఆయన్ని కొంచెం అగౌరవపరిచారు. అగౌరవపరిస్తే మీకన్నా పది రెట్లు సంగీతం తెలిసిన వాణ్ణి నన్ను అగౌరవపరుస్తారా పో అని హాహా అన్నవాడు ఏనుగై పుడతాడు, హూహూ అన్నవాడు ఒక మొసలి అయి పుడతాడు పో అని శపించాడు ఆయన కోపంతో. వాళ్ళే ఇద్దరు శ్రీమద్ భాగవతంలో కూడా చాలా విపులంగా పోతన గారు కథ వ్రాశారు, గజేంద్ర మోక్షణం అని. ఆ గజము మళ్ళీ ఇదంతా శపించాక ఇద్దరూ కాళ్ళు పట్టుకున్నారు. నాయన మహానుభావ దేవల మహర్షి, మమ్మల్ని శపించావు, శాపాంతం కూడా చెప్పు, మా జీవితాలు అలా మొసలిగా ఏనుగ్గా అయిపోతే, ఇంత గంధర్వులమై ఇంత బ్రతుకు బ్రతికే అలా అయిపోతే ఎట్లా మేము అని అడిగారు. ఏం పర్వాలేదు, మహావిష్ణువును ప్రార్థించండి, మహావిష్ణువును ప్రార్థించండి, ఆ మహావిష్ణువు నిన్ను హాహా అంటే ఏనుగును రక్షిస్తాడు, హూహూ వీడు ఈ మొసలిని ఖండించడం ద్వారా, ఆయన సుదర్శన చక్రంతో ఖండించడం ద్వారా మీ ఇద్దరికీ మోక్షం ఏర్పడుతుంది, మళ్ళీ మీరు యథాపూర్వముగా గంధర్వులుగా గొప్ప స్థితిలోనే ఉంటారు అని ఆయన శాపాంతం చెప్పాడు. ఇది విష్ణు పురాణములో ఈ గజేంద్ర మోక్షణ కథ చాలా విపులముగా వర్ణింపబడింది. ఇది మళ్ళీ మహాభాగవతంలో కూడా వస్తుంది. దాన్నే మనకు ఆంధ్ర భాషలో మన పోతన మహాకవి మహాద్భుతమైనటువంటి ఇది రాశాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.